పుష్యమాసంలోని ఆఖరి రోజు వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. ఈ చొల్లంగి అమావాస్య చాలా విశేషమైనది. శ్రీ మహావిష్ణువు వైద్యనారాయణుడిగా, వీరరాఘవునిగా ఆవిర్భవించిన రోజు కూడా చొల్లంగి అమావాస్యే. అందుకే ఈ రోజున మనం ఎంత భక్తి శ్రద్ధలతో విష్ణువును పూజిస్తామో అంత చక్కని ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతోంది. ఈ అమావాస్యకి రోగహరణ శక్తి ఉంటుందని పెద్దలు చెప్పారు. అలాగే ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య నాడు ఒక ప్లేట్లో కొంచెం బియ్యము, బియ్యపు పిండి, పంచదార, దానికి కొంచెం యాలకుల పొడి కలిపి ఆవు నెయ్యి వేసి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ దీపం పెట్టాలి. అలా దీపం పెట్టిన పదార్థాన్ని దీపం కొండెక్కిన తర్వాత ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిది. అలాగే రాళ్ల ఉప్పు, బెల్లం ఎవరికి వారు ముమ్మారు దిష్టి తీసే విధంగా తిప్పుకుని ఒక పారే నీటిలో వేసేయాలి. నీటి కలసంలో కానీ, నీటి పాత్రలో కానీ, చెరువులో కానీ. ఇలా చేయడం ద్వారా దృష్టి దోష ప్రభావం తగ్గుతుంది. అపమృత్యు దోషాలు సైతం తగ్గుతాయి. ఇలా ఇంట్లో వాళ్ళందరూ చేయవచ్చు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు కూడా ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ చొల్లంగి అమావాస్య నాడు నదీ స్నానము లేదా సముద్ర స్నానం చాలా విశేషం. పితృదేవతలకు తర్పణలో పెట్టుకోవడానికి చాలా విశేషమైనది. పితృదేవతలకు ప్రీతిగా అన్నార్థులకు అన్నప్రసాదాన్ని ఈ చొల్లంగి అమావాస్య నాడు అందించడం చాలా విశేషం. ఇంకా ఈ చొల్లంగి అమావాస్యనే మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈ చొల్లంగి అమావాస్య అనే పేరు ఎలా వచ్చిందంటే, తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు దక్షిణంగా ఏనాన్ రోడ్డు మీద 3 మైళ్ళ దూరాన చొల్లంగి అనే గ్రామం ఉంది. గోదావరి ఏడుపాయలలో ఒకటైన తుల్యభాగ ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. ఈ రోజు ఇక్కడ గోదావరి నదీ స్నానం అత్యంత పవిత్రమైనదని చెప్తారు. ఆద్యాత్ గౌతమి గంగా పశ్చాత్ భాగీరథి స్మృతా తయోరేకతర సేవ్యా గౌతమి తత్ర పావని. గోదావరి గంగాజలాన్ని కూడా పవిత్రం చేయగలదు. అందువలననే కాశీకి పోయిన వారు గంగాజలము తెచ్చి గోదావరిలో కలిపే ఆచారము అనాదిగా ఆచరిస్తున్న సాంప్రదాయమై ఉంది. జీవనది అయిన గోదావరి పాయల్లో ఒకటి సాగరాన్ని సంగమించే చోటు కావడం వల్ల చొల్లంగి సమీపాన స్నానం చేస్తే నదిలోనూ సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన విశేష ఫలితం పొందుతారు. ఈ రోజున జీవనది గోదావరి సముద్రంలో కలిసే చోటు వద్ద స్నానం ఆచరించి పితృతర్పణం గావిస్తే వారి పితరులు 21 తరాల వారు నరకలోక యాతనల నుండి విముక్తులు కాగలరని, తత్ఫలితంగా స్వర్గలోక ప్రాప్తి సిద్ధిస్తుందని పురాణ కథనాలు.
గౌతముడు తీసుకువచ్చిన గోదావరి జలాలను ఏడుగురు ఋషులు 7 పాయలుగా తీసుకుని పోయి 7 స్థలాలలో సంగమించే విధంగా చేశారు. గౌతముడు స్వయంగా కొనిపోయిన శాఖ గౌతమీ నామాంకితమై గోదావరి అగ్రము వద్ద మాసాని తిప్పచోట సముద్రంలో కలుస్తోంది. తుల్యుడు, ఆత్రేయుడు, భరద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని, వశిష్ఠుడు ఈ ఆరుగురు ఋషులు కొనిపోయిన శాఖలు వారి వేరి పేర్లతో పరమగుతున్నాయి. తుల్యుడు కొనిపోయిన శాఖ చొల్లంగి చెంత, ఆత్రేయ శాఖ కోరంగి సమీపాన, భారద్వాజ భైరవపాలము తీర్థాల మండి వద్ద, కౌశిక నత్తల నడక సమీపాన, జమదగ్ని కుండలేశ్వరం వద్ద, వశిష్ఠ అంతర్వేది వద్ద సముద్రంలో కలుస్తున్నాయి. రేవా తీరే తపః కుర్యాత్ మరణం జాహ్నవి తటే దానం దద్యాత్ కురుక్షేత్రే గౌతమీం యాంత్రితాయం పరం. రేవానది తీరాన తపస్సు చేస్తే ముక్తి, గంగా తీరాన మరణం ముక్తి, కురుక్షేత్రంలో దానం ముక్తి, గోదావరిలో స్నానం చేస్తే ఈ మూడు పుణ్యాలు లభిస్తాయని అర్థం. గోదావరి నదీమ తల్లి 3 వరాలు ప్రాప్తిస్తాయి కనుక 7 స్థలాలకు వెళ్ళి స్నానాలు ఆచరించి రావడాన్ని సప్తగోదావరిలో సాగమ సంగమ యాత్ర లేదా సప్తసాగర యాత్ర అంటారు. సంతానము తదితర కోరికలు ఈడేరడానికి సప్తసాగర యాత్ర చేయడం సాంప్రదాయ సిద్ధంగా వస్తోంది. సప్తసాగర యాత్ర పుష్య బహుళ అమావాస్య నాడు చొల్లంగియ స్నానంతో ప్రారంభమవుతుంది. 7 తావులు చూసుకుని ప్రాయకంగా మాఘశుక్ల ఏకాదశి నాటికి వశిష్ఠాసాగర సంగమ స్థానమైన అంతర్వేది చేరుతారు. ఆ దినం అక్కడ గొప్ప తీర్థం. ఆ ఏకాదశిని ఆ ప్రాంతంలో అంతర్వేది ఏకాదశి అని పిలవడం పరిపాటి. ఇలా సప్తసాగర యాత్రకు ఆది తుది దినాలు పర్వదినాలుగా పరిగణింపబడతాయి. చొల్లంగి అమావాస్య అని పేరు రావడానికి మహత్తు గల చొల్లంగికి ప్రసిద్ధి తుల్యభాగం వల్ల కలుగుతుంది. మహోదయ నామాలభ్య యోగ పుణ్యకాల అమావాస్య సోమవాసర వ్రతమత పద్మయోగ పుణ్యకాలమని పేర్కొనబడింది. రవి శ్రవణ వ్యతీపాతం ఈనాడు జరిగితే అది మహోదయ యోగం, పద్మయోగ పుణ్యకాలం కలుగుతుంది. పుష్యమాసంలో వచ్చిన అమావాస్య మహోదయ అమావాస్య. అమావాస్య ఆదివారం శ్రవణ నక్షత్రం మూడు కలిసి వస్తే దానిని అర్ధోదయ అమావాస్య అంటారు. ఈ మూడింటిలో ఏదో ఒకటి లోపించి మిగిలిన రెండు కలిస్తే దానిని మహోదయము అంటారు. సమస్త దోష నివారణకై నదీ స్నానము, పితృతర్పణము, పిండ ప్రదానము, శివాలయ అంతర్భాగమైన రావి చెట్టు ప్రదక్షిణలు, శివారాధన చేయాలని, తద్వారా సకల జాతక దోషాలు తొలగించుకోవాలని శాస్త్రం చెబుతోంది.